Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సెవెంటీ నైన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హైనస్, వదిలితే లోపలికి వెళ్దాం అన్నాడు రౌద్ర. తన గడ్డం మీద చిన్నగా కొరికి విసురుగా కారు దిగాను. నవ్వుకున్నాడు తను. నా చూపు దాటిపోలేదు తను నవ్వడం. ఈ మధ్య నేను రౌద్ర, రౌద్ర నేనుగా మారిపోయాం. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారన్నట్టు నిజమేనేమో ఇది. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవడంతో వెంటనే డాక్టర్ గారిని కలవడానికి అవకాశం వచ్చింది నాకు. డాక్టర్ని కలిసాం. మళ్ళీ స్కాన్ చేశారు. రిపోర్ట్స్ రావడానికి అరగంట టైం పట్టింది. తర్వాత ఆవిడ ముందు కూర్చున్నాము. నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఉంటుందా అని టక్కున అనేశాను నేను. ఆవిడ చిన్నగా నవ్వి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, మీరు ధైర్యంగా ఉండండి, ప్రయత్నిద్దాం అని చెప్పింది నాతో. అలాగే అని చిన్నగా తల ఊపాను నేను. పెయిన్స్ వస్తే వెంటనే వచ్చేయండి అని అన్నారు ఆవిడ. అలాగే డాక్టర్ గారు అన్నాను నేను. నా ముఖం చూస్తే ఏమి కనబడిందో ఏమో, ఏమి అనుకున్నారేమో, మీరెందుకో బాగా కంగారు పడుతున్నారు, మీరు మీ బేబీ చాలా హెల్తీగా ఉన్నారు, అసలు భయపడాల్సిన పనియే లేదు అని ఆవిడ అనగానే నా ముఖంలో కొత్త ఉత్తేజం వచ్చింది. నేను హ్యాపీగా రౌద్ర వైపు తల తిప్పి చూశాను. చూసావా, నేను కూడా అదే చెప్పాను కదా అన్నట్టున్నాయి తన చూపులు. తన్ని చూసి చిన్నగా నవ్వాను. ఆవిడ బరాబరా పేపర్ మీద మెడిసిన్స్ లిస్ట్ రాసిచ్చారు. వారిని చూడగానే నీరసం వచ్చింది నాకు. ఈసారి వాటి సంఖ్య చూడగానే నాకు ప్రాణం లేచి వచ్చింది. అన్నీ టెన్ డేస్కి సరిపడా మాత్రమే ఇచ్చేసింది. ప్రాబ్లం ఏమీ లేదు అని వెళ్ళి రమ్మని చెప్పింది ఆవిడ. ఇద్దరం మెడికల్ స్టోర్ దగ్గరికి వచ్చేసాం. రౌద్రకి కరెక్ట్గా కాల్ వచ్చింది. తను నా వైపు చూడడంతో, నువ్వు మాట్లాడేసిరా, నేను మెడిసిన్స్ తీసుకుంటాను అని చెప్పాను రౌద్రతో. ప్రాబ్లం ఏమీ లేదు కదా అన్నాడు తను. పాపం నా మాట నమ్మాడు. లేదన్నట్టు తల ఊపి చిరునవ్వు నవ్వాను. తను ఏం మాట్లాడుతూ పక్కకెళ్ళిపోయాడు. ఇంకా ఇక నేను ఫుల్ హుషారుగా డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్లో సగం కట్ చేసి ఆ సగం కూడా ఎందుకు అనుకుని మొత్తం ఓ పది టాబ్లెట్లు కవర్లో వేయించాను. ఇవి చాలా చాలులే అనుకుని బిల్ పే చేసి రౌద్ర దగ్గరికి వచ్చేసాను. హాస్పిటల్ వాళ్ళు డబ్బుని నీళ్ళు అనుకుంటున్నారేమో మరి అనిపించింది నాకు. అప్పటికే తను కాల్ మాట్లాడడం అయిపోవడంతో తీసుకున్నావా అని అడిగాడు రౌద్ర తన పాకెట్లో ఫోన్ పెట్టుకుంటూ. తీసుకున్నాను, ఇవిగో పెద్ద కవర్ చూపించాను. లోపల మాత్రం టాబ్లెట్స్ తక్కువ, ఉట్టి డొల్లే. నేనే కావాలని పెద్ద కవర్ తీసుకున్నాను మరి. అసలే రౌద్ర కన్నింగు, డౌట్ వస్తే నా పని అంతే కదా.
సరే వెళ్దాంరా. నా చేతిని పట్టుకుని బయటికి నడిచాడు రౌద్ర. ఇద్దరం బయలుదేరాం. ఇంటికి చేరుకున్నాం. లోపలికి రా, లంచ్ టైం కూడా అయింది కదా, తినేసి వెళ్ళు అన్నాను నేను. It's okay లిల్లీ, వెళ్ళాలి అన్నాడు తను. ఊహు, వెళ్ళాలి అంటే కుదరదు, కొంచెం తినేసి వెళ్ళు ప్లీజ్ ప్లీజ్. ఓకే అంటూ నాతో పాటు కారు దిగి ఇంట్లోకి వచ్చాడు. లోపలికి వెళ్ళగానే మా మమ్మీ అలా తీయడం తిట్లు మొదలుపెట్టింది. హాస్పిటల్లో డాక్టర్ చెప్పింది మొత్తం వివరించాను. అప్పుడు కుదురుగా ఉంది మా మమ్మీ. అప్ప స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంట్లో లేరు. ఫ్రెష్ అవుదు కానీ పదా అన్నాను రౌద్ర చేతిని చుట్టుకొని నా గదిలోకి తీసుకువెళ్ళిపోతూ. లంచ్కి చాలా టైం ఉంది నిట్టూర్చాడు రౌద్ర. కోపంగా చూసి తనకి టవల్ విసిరేశాను. ఫేస్ వాష్ చేసుకుని వచ్చాడు తను. ఆలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రౌడీ అన్నాను తన చేతి మీద గీరుతూ. కాకాపడుతున్నా ఏంటి సంగతి అంటూ కళ్ళు ఎగరేశాడు రౌద్ర. నువ్వెప్పుడూ ఇంతే, నన్ను అనుమానిస్తావు అన్నాను నేను మూతి ముడుచుకుని ముఖం పక్కకు తిప్పేసుకున్నాను. నేను చేసే యాక్టింగ్ తనకి తెలిసిపోతుంది, ఎప్పుడు కనిపెడతాడో ఏమో అని డౌట్ లోపల దాచేసి ఇక నా యాక్టింగ్ స్కిల్స్ బయటకు తీస్తూ చెప్పాను తనకి. యాక్టింగ్ చేయకు హైనస్, ఇక్కడ ఏముందో త్వరగా చెప్పే హైనస్ అన్నాడు నా కణత మీద వేలు పెట్టి చూపిస్తూ రౌద్ర. అనుకున్నా అక్కడ ఉంది రౌద్ర, తన ముందు నా పప్పులేమీ ఉడకవని నాకు అర్థమైపోయింది కా. అదే విషయం నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా, నువ్వు వింటేగా. నువ్వు అసలు విన్నావా అని నా ఇన్నర్ ఇదొకటి అలా వచ్చి మాయమవుతుంది, సెటైర్లు వేస్తుంది నా మీద. నీకిన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి, హౌ అసలు అన్నాను రెండు చేతులు చెంపల కింద పెట్టుకుని రౌద్రని చూసి నవ్వుతూ. చాలు చాలు ఎక్కువైంది అన్నాడు రౌద్ర. విషయం ఏంటంటే ఈరోజు నైట్ ఇక్కడికే వచ్చేయాలట అన్నాను నేను తన చేతి మీద ముద్దు ఇస్తూ. ఎందుకట అన్నాడు తను అనుమానంగా నా వైపే చూస్తూ. రమ్మంటే ఎందుకు అనే మొగుణ్ణి నిన్నే చూస్తున్నాను రా బాబు. హిహిహి, నువ్వు రప్పించుకునే టైప్ అని తెలుసులే నాకు. ఇప్పుడు ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటున్నావో మనసులోనే లెక్కలు వేసుకుని పెద్ద వేదాంతం మాట్లాడాలని నోటికి పని చెప్పాను నేను. యాక్చువల్లీ ఇప్పుడు నాకు నిన్ను పంపించాలని లేదు, కానీ నీకు వర్క్ ఉందన్నావు కదా కాబట్టి వదిలేస్తున్నాను. ప్లీజ్ నైట్ వచ్చే, నిద్ర పట్టట్లేదు నువ్వు లేకుండా. నాకు నిద్ర పట్టలేదు అంటే బేబీకి కూడా నిద్రపోవడం లేదు కదా, అంటే బేబీకి నిద్ర సరిపోవట్లేదు, వాడి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తాయి. అందుకే నువ్వు వచ్చావనుకో నేను హాయిగా నిద్రపోతాను. అప్పుడు బుజ్జిగాడు కూడా చాలా హాయిగా నిద్రపోతాడు. వాడు క్యూట్గా అందంగా ఉంటాడు, నేను కూడా క్యూట్గా ఉంటాను.
నువ్వేమంటావు? నువ్వు లేకపోతే నువ్వు కూడా పడుకో కదా, నీ హ్యాండ్సమ్నెస్ తగ్గిపోతుంది మళ్ళీ. అందుకే ఎంచక్కా ఇక్కడికి వచ్చావే అనుకో, మనందరి అందాన్ని చెడగొట్టకుండా ఉంటావు అంటున్న నన్ను పిచ్చిదానిలా చూశాడు రౌద్ర. ఏమైంది అలా చూస్తున్నావు అని అడిగాను నేను. అలా ఉన్నాయి చూపులు, నాకు అర్థమైనా సరే. ఒక్కోసారి నీకు నిజంగానే మెంటల్ వచ్చేసింది కదా, ముఖం చిట్లిస్తూ అడిగాడు రౌద్ర. ఫోజు కొడుతున్నావు కదా, ఈ మధ్య నేనంటే నీకు వెటకారం ఎక్కువైపోయిందిలే అని ముఖం తిప్పేశాను నేను. హైనస్ అని పెదవుల చివరన ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకున్నాను నేను. తనెప్పుడు ఇంతే, నాకు మాటలు రాకుండా చేయడంలో ముందుంటాడు. అందుకే కదా నేను రౌడీ అనేది ఊరికే కాదు. అలాగే పెదవులతో పెదవుల మీద రాస్తూ ఉన్నాడు. ఈ లోకంలో లేనసలు నేను. తన చెయ్యి నా చెంప కిందగా వెళ్ళి నా ముఖాన్ని తన వైపుకి తిప్పుకుంది. పెదవుల మీద రాతలు రాయడం ఆపలేదు తను. తన కాలర్ పట్టుకుని ఇద్దరి పెదవులని జత చేశాను. నా మరో చెయ్యి తన జుట్టులోకి చేరిపోయింది. ఊపిరి భారమవుతున్న వేళ మెల్లిగా వదిలేశాడు తను. అలాగే మెడవంపులో పెదవులు తాకించాడు నాకు. నేను నిశ్చలంగా ఉండిపోయాను తన పనులకి. మెల్లిగా తన వైపు తల తిప్పి చూశాను. తను ఏదో మాట్లాడడానికి సిద్ధమవుతున్నట్టు అనిపించింది నాకు. నాకు కూడా కష్టంగా ఉంది హైనస్, నీకు దూరంగా ఉండాలంటే. ఈ హగ్, ఈ చిన్న ముద్దు చాలు నాకు. నువ్వు నన్ను అంటి పెట్టుకుని ఉంటే చాలనిపిస్తుంది. కానీ తప్పట్లేదు. నిన్ను నా నుంచి దూరంగా వెళ్ళనిస్తానా? పరిస్థితులు అలా వచ్చాయి. బేబీ వచ్చాక ఒక్క క్షణం కూడా ఉండనివ్వను. తీసుకువెళ్ళిపోతాను నాతో పాటు. అప్పటి వరకు తప్పదు. అంతవరకు రిస్క్ తీసుకోలేదు నేను. సరేనా అన్నాడు నా కళ్ళలోకి చూస్తూ రౌద్ర, నాకు నచ్చజెప్తున్నట్టుగా. సరే అని చిరునవ్వుతో తన పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టుకున్నాను నేను. గుడ్ గర్ల్ అని బుగ్గల మీద పెదవులు తాకించి హత్తుకున్నాడు రౌద్ర. ఓయ్, నాకు చాలా డౌట్స్ ఉన్నాయి అన్నాను తన వైపు చూస్తూ. ఏంటవి? క్యూరియాసిటీ కనపడటంతో ఉంది తన ముఖంలో. ఒకవేళ నేను డెలివరీ తర్వాత సన్నగా అవ్వకపోతే అని అన్నాను. అవ్వకపోతే ఏమవుతుంది అన్నాడు తను నవ్వుకుంటూ. నిన్నెలా టెంప్ట్ చేయాలి? నిన్నెలా నా కొంగును కట్టేసుకోవాలి? నేను అందంగా లేకపోతే ఎలా అని బుగ్గ మీద వేలితో తట్టుకుంటూ ఆలోచిస్తున్నాను. అలా ముఖం పెట్టుకున్నాను. నవ్వాడు తను. పిచ్చి అని నా బుగ్గలు లాగాడు. ఓయ్ అన్నాను లాగిన చోట దిద్దుకుంటూ. నువ్వు నా వైపు చూడు. తల కిందకు దించి కళ్ళు మాత్రమే ఎత్తి. ఆ చూపు చాలు, నన్ను హత్తుకుంటావు కదా, ఆ స్పర్శ చాలు, ఇదిగో ఇలా చేస్తావు కదా అని నా పెదవి చివరన ముద్దు ఇస్తూ చూపించాడు రౌద్ర.
ఇలా చేస్తావు కదా, ఆ ముద్దు చాలు. అసలు వెంటనే నీకు దాసోహం అయిపోతాను. అన్నిటికంటే ప్రేమగా నువ్వు పిలిచే పిలుపు చాలు. ఆ పిలుపుకే ఏవేవో కోరికలు వచ్చేస్తాయి. నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని నాకు లేదు అన్నాడు తను నా కళ్ళల్లోకి చూస్తూ. అవునా అన్నాను ఆశ్చర్యంగా నేను. నువ్వు కొత్తగా ఏదో చేసే అక్కర్లేదు. మన మధ్య ఎప్పుడు ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకునే విధానం అస్సలు బోరు కొట్టదు. నీ శరీరాన్ని కాదు, నీ మైండ్ హార్ట్ని కూడా అంతే ప్రేమిస్తాను నేను. నీలో ప్రతి ఆలోచన, అలాగే నీలో ప్రతి భావన, అలాగే నువ్వు చేసే ప్రతి తిక్క పని, నువ్వు మాట్లాడే ప్రతి మాట అన్నీ అన్నీ ప్రేమిస్తాను. ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను, నువ్వు ముసలమ్మవై అయినా సరే అని అన్నాడు రౌద్ర. చివరి మాటకు నవ్వాడు. తను చెప్పేది వింటూ ఉండిపోయాను నేను. నా రౌడీ కదా ఎంతైనా. తను మాట్లాడితే ఆ మాటల ప్రభావం నా మీద పడుతుంది. తన మాటలు అట్రాక్ట్ చేస్తాయి. హిప్నటైజ్ అయిపోతాను నేనైతే తన మాటలకి. Love you handsome rowdy happy అన్నాను చెంప కింద చేతులు పెట్టుకుని తన్నే చూస్తూ. ఒక్కోసారి నిజంగానే నీ బుర్ర పనిచేయదు కదా, ఏదేదో వాగుతో. లంచ్ టైం అయింది, తినాలి పదా, తర్వాత టాబ్లెట్ వేసుకోవాలి అన్నాడు పైకి లేస్తూ. మొదలు పెట్టేశాడు అని మనసులోనే తిట్టుకున్నాను. నా దగ్గర టాబ్లెట్ కౌంట్ గుర్తొచ్చి హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇక వేసుకో అక్కర్లేదు అనుకుంటా నేను. టాబ్లెట్ విషయంలో నేను ఒక పని చేశాను. అది ఎవరికీ తెలియని పని లేదు. కానీ తర్వాత తెలిస్తే ఏమవుతుందో అని నాకు తెలియదు. అసలు ఫ్యూచర్లో ఆ విషయం మా రౌడీ కనిపెట్టేస్తాడని నా చిట్టి బుర్రకు అప్పుడు తెలియదు పాపం. టాబ్లెట్స్ అన్ని అటక మీద తీసిన విషయం ఎవరికీ తెలియదు. అసలు ఎవరితో చెప్పొద్దు, ఇది పెద్ద సీక్రెట్, మీకు చెప్తున్నాను సరేనా. లంచ్ చేశాక రౌద్ర వెళ్ళిపోయాడు. మమ్మీ కిచెన్ క్లీనింగ్లో ఉంది. నేను మమ్మీతో మాట్లాడుతూ అటు ఇటు వాకింగ్ చేస్తున్నాను. సడన్గా మా మమ్మీ రౌద్ర చాలా గ్రేట్ అని అంది. నేను లోపల తెగ పొంగిపోయాను ఆ మాటకి. ఇంకాస్త పొగడ్తలు మా మమ్మీ నోటి నుంచి వినాలి అనుకుని, ఎందుకు గ్రేట్ మమ్మీ అని క్యూరియాసిటీతో చూశాను మమ్మీ వైపు, ఏం చెప్తుందా అని. ఎంతైనా నా రౌడీ కదా, గ్రేట్ అవ్వకపోతే ఎలా మరి, అంతే కదా. గత కొన్ని నెలలుగా పగలు రాత్రి నీతో ఉండి నువ్వు చెప్పే మాటలు ఎలా విన్నాడు? తనకి విసుగు రాలేదేమో, ఎప్పుడు విసుక్కున్నట్టు కూడా కనిపించడు పాపం. అందుకే గ్రేట్ నీ వాగుడు భరిస్తున్నందుకు అని అంది పెదవి విరుస్తూ మమ్మీ. మమ్మీ అని గుర్రుగా చూశాను. లిల్లీ, నాకు ఎప్పటినుంచో ఒక డౌట్, నీకు నోరు నొప్పి పెట్టదా అని అడిగింది మమ్మీ ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి. చాలిక నీతో మాట్లాడను పో అని విసుగ్గా నా గదిలోకి మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను మా మమ్మీ మీద కోపడి. యాక్చువల్లీ మా మమ్మీ నన్ను రెస్ట్ తీసుకొని చెప్తుంటే వినలేదు నేను. అందుకే రివర్స్లో నన్ను పడుకోమని పంపేసిందని నాకు చాలా లేట్గా అర్థమైపోయింది ఆ విషయం. ఎంతైనా నాకు మమ్మీ కదా, ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే ఎలా?
అందరికీ నా నుంచే ఎలా తెలివితేటలు వచ్చాయని నాకు బాగా తెలుసు. నేను లేకపోతే వీళ్ళంతా ఏమయ్యే వాళ్ళ ఏమో. ఎంతైనా నువ్వు గ్రేట్ లిల్లీ. నాకు నేను భుజం తట్టుకున్నాను గర్వంగా. ఎవరి కాళ్ళు ఇలా అనుకోకపోతే బ్రతకలేరులే. ఎక్కడి నుంచో నా ఇన్నర్ మళ్ళీ వచ్చిపోయింది. దేవుడా, ఇది వచ్చేసింది అనుకుని నిట్టూర్చాను. రెస్ట్ తీసుకుంటూ గదిలో ఉండిపోయాను. కథ కొనసాగుతుంది. ఇంతకీ మన లిల్లీకి నెలలు నిండిపోయాయి. త్వరలోనే ఓ పాప బాబ వచ్చేస్తారు. ఎవరు వస్తారో గెస్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.